ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. SC వర్గీకరణ ఆర్డినెన్స్ కాదు, చట్టం తీసుకురావాలి అంటే SC వర్గీకరణ మీద ఆల్రెడీ మాల ఉపసంఘాల నుంచి కానీ, మాదిగ ఉపసంఘాల నుంచి కానీ, రెల్లి ఉపసంఘాల నుంచి అయితే కనుక మనకి చాలా స్పష్టంగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ మధ్యలో అభ్యర్థులు అంటే నిరుద్యోగ యువతి యువకులకి ఎంత బాధాకరమో, సో నోటిఫికేషన్ జారీ చేస్తే జరిగే పరిస్థితి ఏంటి, సో నోటిఫికేషన్ జారీ చేయకపోతే జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి అంటే ఇక్కడ ఇవన్నీ ఇవన్నీ కూడా నేను మీకు ముందుగానే ప్రతి విషయాన్ని చెప్పాను. కొంతమంది చాలా నెగిటివ్గా అనుకున్నారు. నేనైతే ఒకటే, ఒకవేళ ఒక నెల, రెండు నెలల, మూడు నెలల ఆలస్యమైన అటు SC వర్గీకరణ చట్టబద్ధత రావాలి, దాన్ని సవాల్ చేసేటువంటి కోర్టులో ఉండకూడదు. అలాగే DSC అభ్యర్థులు కూడా పూర్తి స్థాయిగా చక్కగా న్యాయం జరగాలి అని నేను ఈ రంజాన్ అలాగే ఉగాది ఈ యొక్క ఆఫర్ పెట్టానండి. అంటే నిజంగా అది కష్టపడి హార్డ్ వర్క్ చేస్తాను అన్నటువంటి అభ్యర్థులైతే DSC కోసం ఖచ్చితంగా సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులైతే మన ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని ఈ రత్నం సార్ ఇచ్చే గైడెన్సు నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఉండదండి. సో అక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంది కదా, ఈ ఆర్డినెన్స్ ఒక్కసారి మీరు చదువుకోండి. ఆర్డినెన్స్ కాదు, అసెంబ్లీలో చట్టం చెయ్యాలి. కూటమి టీడీ టీడీపీ కూటమి ప్రభుత్వానికి మాదిగ సంఘాల JAC డిమాండ్. ఎవరండి? మాదిగ సంఘాల JAC. తెలంగాణ తరహాలలో అసెంబ్లీ ప్రత్యేక సమావేశం నిర్వహించి చర్చించాలి. రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చెయ్యాలి. వర్గీకరణపై చట్టం తెచ్చేందుకు వైఎస్ జగన్ సహకారం తీసుకోవాలి. వర్గీకరణపై చంద్రబాబు ద్వంద్వ వైఖరిని తప్పుపట్టిన JAC. అంటే దీన్ని ఆల్రెడీ ఈ యొక్క మీరు ఆర్టికల్ చదువుకోండి. ఇలా రౌండ్ టేబుల్ సమావేశము నిన్న విజయవాడలో నిర్వహించినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు వర్గీకరణపై చట్టం చెయ్యకుండా ఆర్డినెన్స్ తెచ్చినందువల్లే తర్వాత కాలంలో అది రద్దయింది. చంద్రబాబు ఉద్దేశపూర్వకంగా మరోమారు అదే తప్పు చేస్తున్నారు. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు తీసుకుని ప్రత్యేకంగా అసెంబ్లీ నిర్వహించి ఏకాభిప్రాయంతో SC వర్గీకరణ చట్టం తేవాలి. నిజానికి వర్గీకరణ చేసే హక్కు రాష్ట్రాలకు కల్పిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయటం మాదిగ జాతి సంతోషించింది. చూడండి, వేసినందుకు చాలా సంతోషం. కానీ ఇక్కడ రోస్టర్ మీరు ఇది ఆలోచించండి. అసెంబ్లీలో పూర్తి చేసి మెజార్టీ ఉన్నప్పటికీ మండల్లో బలం లేదని సాకుతో ఆర్డినెన్స్ తెచ్చేందుకు కుట్రలు పన్నారు. రోస్టర్లో మాదిగలకు ఆరు పాయింట్లు, మాలలకు ఎనిమిది పాయింట్లు కేటాయించడం వల్ల మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాదిగలకు న్యాయం జరగాలి అని చెప్పారు. ఇక్కడ ఈ ఆర్టికల్ చదవండి. రెండోది, టీచర్ల పదోన్నతుల్లో రో మెరిట్ రోస్టర్ విధానం అమలు చేయాలి. అంటే జీవో నంబర్ తొంభై నైంటీ ప్రకారం మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అమలు చేయాలి. ఇక్కడ బహుజన్ టీచర్స్ అసోసియేషన్ నాయకులు కోరారు. పైగా నిన్న మనకి ఎవరికి కోనా శశిధర్ గారికి అంటే విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అలాగే కమిషనర్ గారికి వినతి పత్రాన్ని ఇచ్చారు. సీనియారిటీ జాబితా కేవలం మాత్రమే మెరిట్ తయారు చేశారండి. దీనివల్ల రిజర్వ్ కేటగిరీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా ఉపాధ్యాయులకు అన్యాయం జరుగుతుంది. కనుక సో ఇప్పుడు మీరు దీనిని తొంభై అంటే జీవో నంబర్ తొంభై ప్రకారం మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అమలు చేయాలి. అంటే ఎన్ని సవాలుగా ఉండిపోయాయి అన్నది కూడా ప్రతి ఒక్కరూ మీరు దృష్టిని సారించండి.